శ్వేత టీవీ న్యూస్కు స్వాగతం. వికలాంగుల దేవుడు సీఎం నారా చంద్రబాబు నాయుడు అని బొచ్చ యేసు తెలియజేశారు. అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు పెదపూడి మండలం మండల పరిషత్ కార్యాలయం నందు సీఎం నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆరుమిల్లి అమ్మన్న చౌదరి, గ్రామ సర్పంచ్ కృష్ణ పాల్గొన్నారు. ముందుగా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు పూలమాలలు వేశారు. అనంతరం చంద్రబాబు చిత్రపటానికి వికలాంగులు అందరూ పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి రాష్ట్ర వికలాంగుల వర్కింగ్ ప్రెసిడెంట్ బొచ్చ యేసు మాట్లాడుతూ, అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు కస్తాల సుధాకర్రావు పిలుపు మేరకు మండల పరిషత్ కార్యాలయం నందు చంద్రబాబు చిత్రపటికి పాలాభిషేకం నిర్వహించారు. ఎందుకంటే మా వికలాంగుల దేవుడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు గవర్నమెంట్ వచ్చిన వెంటనే వికలాంగుల పెద్దపీట వేశారు. వికలాంగులకు 3000 రూపాయలు పెన్షన్ను 6000 రూపాయలు పెట్టుము చేసినందువలన మొత్తం వికలాంగులు అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ పాలాభిషేకం చేయడం జరిగిందని ఈ కార్యక్రమంలో బహుజన ఆర్మీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు కోరుపోతుల నవీన్, గణపతి, సూరిబాబు, సూర్యనారాయణ రెడ్డి, డి గణేష్, కొప్పన గోవిందు, బి శ్రీనివాసరావు, వికలాంగులు అధికారులు పాల్గొన్నారు.
విభిన్న ప్రతిభావంతుడు శ్రీబాబు గారు.
చెప్పండి.
అఖిల భారత వికలాంగుల హక్కుల పోరాట సమితి నుంచి నా పేరు బొత్స యేసు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మన అఖిల భారత వికలాంగుల పిలుపు మేరకు ఈ రాష్ట్రంలోని చంద్రబాబు గారు వచ్చాక ఆయన ఏమైతే 3 నెలలు వెనక నుంచి ఇస్తానన్నారో అందరికి కూడా పెన్షన్లు పెంచుతానన్నారు. అలాగే వికలాంగులు కూడా 6000 పెన్షన్ చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈరోజు ఆ వాగ్దానం ఆయన మాట వికలాంగుల మీద ఎంత శ్రద్ధగా మేము అందరూ కూడా ఒక కన్నబిడ్డలాగా వచ్చి రాగానే 3000 ఉన్న పెన్షన్ని 6000 పెన్షను మా వికలాంగులందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నాం. మాకు అందరికీ సహకరించిన ప్రతి ఒక్కర వికలాంగులకి, అలాగే మన సార్ గారికి, మన సర్పంచ్ గారికి, మనందరూ కూడా సహకరించి ఈరోజు రాష్ట్రంలోని చంద్రబాబు గారు రాబట్టి మాకు వికలాంగులందరికీ కూడా పెన్షన్లు పెరగబట్టి మేమందరం కూడా సంతోషంగా పాలాభిషేకం చేసిన నారా చంద్రబాబు గారికి ఆయన ఆరు ఆరు ఆలోచనలతో ఉండాలని, మాకందరికీ ఇంకా ముందు నడిపించాలి, మా ఈ దివ్యాంగులందరూ కూడా ముందు నడిపించాలని మేమందరూ కోరి ప్రార్థన చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి హర్షం తెలిపిస్తున్నాం వికలాంగులందరూ కూడా. అలాగే మన జాతీయ నాయకులు సుధాకర్ గారి నాయకత్వంలో కూడా మేమందరూ పనిచేయడానికి జాతీయ పరంగా వికలాంగులకి ఏ సమస్యలు వచ్చినా మేము ముందుంటామని ఈ రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిగా సుధాకర్ గారి నాయకత్వంలో మేము అందరూ పనిచేస్తామని మీడియా ద్వారంగా మాకు వచ్చిన వికలాంగులందరూ కూడా సహకరించిన వికలాంగులకు కూడా ధన్యవాదాలు తెలుసు. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై వికలాంగ, జై వికలాంగ.